Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరి గారు వచ్చారు. వారిని వాస్తులో మనకున్న సందేహాలను అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం హరివాస్తు గారు.
నమస్తే అండి.
సార్, వర్ధమాన వాస్తు అన్నది నేను ఎన్నోసార్లు మీరు కొన్ని వీడియోలు చెప్తుంటే విన్నాను. అయితే వర్ధమాన వాస్తు అన్నదానికి ఇంటికి కూడా వర్ధమాన వాస్తు ఉంటుందా?
ఎస్ అండి, ఉంటుంది.
దాని గురించి మాకు ఏం తెలియదు. మా రామరాజ్యం టీవీ ప్రేక్షకులు జర వివరించండి గురువు గారు.
సో గతంలో మనం ఒక టూ టాపిక్స్ డిస్కస్ చేసాం. టోటల్గా మనకి ఏముంటాయంటే మూడు ఉంటాయి. ఒకటి సృష్టి వాస్తు, రెండు చికిత్సా వాస్తు, మూడు వర్ధమాన వాస్తు. సో సృష్టి వాస్తు అంటే టోటల్ ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది మనము. సృష్టి వాస్తు అంటే ఒక బిల్డింగ్ నిర్మాణం మొదటి నుంచి ఎలా సృష్టించాలి, ఎలాంటి నియమాల ప్రకారం మనం ఫాలో అవ్వాలి అనేది కండిషన్స్. సో దాన్ని మనం సింపుల్గా సృష్టి వాస్తు అనేస్తాం. ఇప్పుడు రెండో కండిషన్లోకి వెళ్తే కనుక చికిత్స వాస్తు అంటే ఎవరైతే ప్రాపర్ ప్లానింగ్ లేకుండా, లేదంటే జనరల్ లోకల్ ఇంజనీర్ ఇవ్వడము, లేదంటే పంతుల్లో ఎవరో ఎవరో ఒకరి దగ్గర తీసేసుకున్నారు, అది ప్రాపర్ వే ఆఫ్ కన్స్ట్రక్షన్ లేదు, దాన్ని మళ్ళీ ఎలా సెట్ చేస్తే బాగుంటుంది, ఏదన్నా చిన్న చిన్న మోడిఫికేషన్స్, కట్టిన ఇల్లు ఎస్ బాగుంటుంది, ప్రధాన ద్వారం మార్చడము, కిటికీలు మార్చడము, ఇలా కొన్ని నియమాలు మార్చడమే మనం చికిత్స వాస్తు మాట్లాడతాం.
కట్టిన ఇల్లే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎలా సెట్ చేస్తే వాళ్ళకి బాగుంటుంది.
మరి వర్ధమాన వాస్తు అంటే ఏంటి? సో వర్ధమాన వాస్తు అనేది స్పెషల్గా ఎవరికి వర్తిస్తుంది అంటే ఆల్రెడీ కట్టిన ఇంటికి ఎక్స్టెన్షన్లు చేసి దాన్ని సెట్ చేసే విధానం.
కట్టిన ఇంటికి ఎక్స్టెన్షన్
కట్టిన ఇంటికి దాన్ని వర్ధమాన వాస్తు అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, స్థలం ఒక యాభై బై వంద ఉంది, చాలా పెద్ద స్థలం ఉంది, పోనీ ముప్పై బై నలభై ఉంది, యాభై ఉంది, అరవై ఉంది, ఎంతో కొంత ఓ ఫార్టీ బై సిక్స్టీ ఉంది. దాంట్లో వీళ్ళు ఏం చేశారంటే జస్ట్ ఒక twenty feet into twenty feet కట్టుకున్నారు. సో ఈ కట్టిన దాన్ని మనం ఫస్ట్ చికిత్స వాస్తు గురించి ట్రై చేస్తాం. వీళ్ళు ఏం చేస్తారంటే ట్వంటీ బై ట్వంటీని ఫైవ్ పిల్లర్స్ వేశారు. ఎట్లా వేశారు? ఫోర్ కార్నర్స్లో four pillars, centre of the బ్రహ్మస్థానంలో ఒక పిల్లర్. ఇల్లు ఫెయిల్ అయిపోయింది ఫెయిల్ అయిపోయింది పోనీ ఐదు అనుకోండి, ఏడు అనుకోండి, తొమ్మిది అనుకోండి, ఆ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది, వేరే క్వశ్చన్స్ లేవు దాంట్లో. ఇప్పుడు దీనిని వర్ధమాన వాస్తులోకి తీసుకెళ్ళి, అంటే ఇప్పుడు కరెంట్ పొజిషన్ ఎలా ఉందో దీనిని ఎటువైపు ఎక్స్టెన్షన్ చేస్తే ఆ బ్రహ్మస్థానం డ్యామేజ్ కాకుండా జరుగుతుంది అనేది చెక్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫీట్ విడుతుంది, ట్వంటీ ఫీట్ పొడవు ఉంది, పొడవు వెడల్పులు ఇరవై ఇరవై, దీనిని ఒక ఐదు అడుగులు పెంచితే మనకు గోల్డెన్ రేషియోలో సెట్ అవుతుందా, బ్రహ్మస్థానం డ్యామేజ్ కాకుండా ఉంటుందా అనేది గమనిస్తాం. ఒకవేళ ఇటు ఫైవ్ ఫీట్ అటు ఫైవ్ ఫీట్ రెండు వైపులా చేసినప్పుడు పడమర దక్షిణం గోడల మీదకి ఎక్కకుండా, పడమర దక్షిణంకి సంబంధించిన ఈ సెట్ బ్యాక్ రూల్స్ ఏవైతే ఉంటాయో పిశాచ స్థానము పైశాచ స్థానము అని మాట్లాడతాం, దాని మీద వెళ్ళకుండా ఇది ఎక్స్టెన్షన్ చేయడం వల్ల బ్రహ్మస్థానం డ్యామేజ్ కాకుండా సెట్ అవుతుందా లేదా అనేది మొత్తం లెక్కలు వేసుకోవాలి. ఈ లెక్కలు మళ్ళీ మొదటి నుంచి వెయ్యాలి అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఏముండాలంటే దీంట్లో సింపుల్గా ఆయాది గణితం.
ఆయాది గణితం దేనికైనా వాస్తుకి.
ఆ ఇంట్లో ఎవరెవరైతే ఉంటున్నారో వాళ్ళందరి మళ్ళీ జన్మ నక్షత్రాలు, మళ్ళీ నామ నక్షత్రాలు, ఇవన్నీ లెక్కలు తీసుకొని ఆ లెక్కల ప్రకారం మళ్ళీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తుందా లేదా, థర్టీ థర్టీ వస్తుందా లేదా, ఎన్ని ఫీట్స్లో వస్తుంది, మరి అక్కడ ఫీజిబిలిటీ ఉందా లేదా, మళ్ళీ ఓనర్ యొక్క అంగీకారం ఏంటి, ఇవన్నీ గమనించాలి. సో ఇవన్నీ గమనించిన తర్వాత ఈ ఎక్స్టెన్షన్స్ పాసిబిలిటీ ఉంటే దాన్ని మనం వర్ధమాన వాస్తులోకి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని సెటరేట్ చేసి ఇవ్వడం. సరే, మరి చికిత్సా వాస్తుకి దీనికి ఏం డిఫరెన్స్ అండి? రెండు కూడా అదే చెప్పారు కదా అని కన్ఫ్యూజ్ అవ్వచ్చు. చికిత్స వాస్తులో ఉన్న ఇంటికే మనం డోర్ పొజిషన్స్ ఇవన్నీ మార్చేస్తున్నాం. చికిత్స వాస్తు అంటే బిల్డింగ్ ఎక్స్టెన్షన్స్ ఉండవు. వర్ధమాన వాస్తులో బిల్డింగ్ ఎక్స్టెన్షన్స్తో పాటు ఈ చికిత్స కూడా చేసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే పాసిబిలిటీస్ ఎట్లా ఉన్నాయో చెప్పలేము. ఈ ఐదైదు ఫీట్లు ఎక్స్టెన్షన్ చేసిన తర్వాత బ్రహ్మస్థానం సెంటర్ ఆఫ్ the point నుంచి తప్పిపోతుంది కాబట్టి ఇది పర్ఫెక్ట్గా అయ్యే అవకాశాలు ఉంటాయి. మరి ఇలా చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ vastu వస్తుందా? చెప్పలేము చెప్పలేము కానీ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే రాదు. ఎందుకంటే ప్రస్తుత కాలానికి మనం ఎంతవరకు చేయగలుగుతాము అంటే maximum to maximum five percent of original vastu, దానికి మించి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయలేము. సో చాలామంది రీసెంట్గా కూడా నాకు కామెంట్ పెట్టారు, మీరు చెప్పిన ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ vastu వస్తుందా? సో హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఖచ్చితంగా అయితే రాదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీరు ఎంత పెద్ద సిద్ధాంతిని తెచ్చుకోండి, ఎంత పెద్ద స్థపతిని కూడా తెచ్చుకోండి. స్థపతి గారు కూడా క్లియర్గా మొన్న రీసెంట్గా ఒక టోటల్ ఏపీ తెలంగాణలోని ఒక టాప్ మోస్ట్ స్థపతి గారితో మాట్లాడితే, సార్ నేనైతే ఇంతవరకు వన్ పర్సెంట్ నేర్చుకున్నాను చెప్పుకుంటున్నాను సార్ అంటే, అబ్బా నువ్వే గ్రేట్ అయ్యా అని చెప్పిండు. ఎందుకు సార్ అట్లా అంటే, నేనైతే జీరో పాయింట్ వన్ పర్సెంట్ నేర్చుకున్నాను చెప్పుకుని తిరుగుతున్నా, నువ్వైతే వన్ పర్సెంట్ అన్నావు అంటే నాకంటే నువ్వే గొప్పోడు అన్నాడు. అట్లా కాదండి, మీకు నేర్చుకున్న దాంట్లో నేనే జీ వన్ పర్సెంట్ అంటే నేను చెప్పిన. <laughs> చాలామంది ఏం చేస్తారంటే, మా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్నాం, మా తాత ముత్తాతల నుంచి నేర్చుకున్నాం, సో మా పెద్ద పెద్ద వాళ్ళందరూ నేర్చుకున్నారు, సో ఈ విధంగా మేము అందరి నుంచి మేము నేర్చుకుంటామని మాట్లాడుతున్నారు. సో అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ సిస్టమ్ అది. సో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మా పెద్దవాళ్ళ నుంచి మేము నేర్చుకున్నాం, అసలు మా స్థా మేము స్థాపత్య వేద చిన్నప్పటి నుంచి చెప్పుకుంటున్నాం, మా తాత ముత్తాతలందరూ అవే ఫాలో అయ్యారని చెప్పి దొంగ మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి ప్రజలందరినీ మోసం చేసేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని మనం ఏం చేస్తాం? సో ఇక్కడ ఏమవుతుందంటే, ఒరిజినల్ కాన్సెప్ట్ అంతా తెలవాలి. ఒక ఇంటిని విజిట్ చేస్తే ఖచ్చితంగా మేలు జరుగుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్పలేము చెప్పలేం. ఇప్పుడు ఒక పేషెంట్ని ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఖచ్చితంగా ట్రీట్మెంట్ అవుతుందా? గ్యారంటీ ఇస్తారా?
అది చెప్పలేము. అది
చెప్పలేమండి. కానీ ఏ డాక్టర్ అయినా మంచి జరగాలని ప్రయత్నం చేస్తాడు.
దాని ప్రకారం ట్రీట్మెంట్
ఈ వాస్తు వల్ల మేము కూడా ఇంత మొత్తం పెద్ద కన్స్ట్రక్షన్ చేశారు కదా, మరి దీనికి ఎలాంటి చిన్న మార్పులు చేస్తే బాగుంటుంది, మొత్తం బిల్డింగ్ అంతా అబ్జర్వ్ చేస్తాం, లోపల అబ్జర్వ్ చేస్తాం, బయట అబ్జర్వ్ చేస్తాం, ఏమైనా ఎక్స్టెన్షన్స్ అబ్జర్వ్ చేస్తాం, మూల మట్టాలు ఇవన్నీ అబ్జర్వ్ చేసిన తర్వాత ఏ చిన్న కరెక్షన్ చేస్తే వీళ్ళకి బాగుంటుంది, వీళ్ళు చెప్పిన సమస్యకు ఏ ప్రాబ్లం ఉండొచ్చు అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. అదొక్కటి వాళ్ళకి చెప్తాం. ఎందుకంటే ఇల్లు మొత్తం పీకి పందిరేయాలంటే ప్రతి ఇల్లు డ్యామేజ్ చేసుకుంటూ వెళ్తాం. మేమైతే నేనైతే స్పెషల్లీ ఎన్ని ఇండ్లకు వెళ్తానో చిన్న రెమెడీస్తో మేలు జరగాలి అనేది నా కాన్సెప్ట్. చిన్న రెమెడీస్తోనే జరగాలి. పెద్ద పెద్ద రెమెడీస్ అంటే ఓ పగలగొట్టి మొత్తం ఇల్లు మొత్తం చిల్లం పల్లం చేసి రిజల్ట్ అంటే కాదు. ఒక ఇల్లు కట్టినాము అంటే, ఒక బాడీ స్ట్రక్చర్ తయారైంది అంటే, ఒకవేళ కిడ్నీ ఫెయిల్ అయిందండి, డ్యామేజ్ అయింది, పుట్టినప్పటి నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈయన కిడ్నీ ప్రాబ్లం ఉంది, ఈయనకు లివర్ ప్రాబ్లం ఉంది పుట్టినప్పటి నుంచి అంటే ఎట్లా ఉంటుంది? అది జీవితాంతం డ్యామేజ్. మనం ఎట్లాగైతే ఆరోగ్యవంతులుగా ఉండాలి అనుకుంటామో అలాగే మన ఇల్లు కూడా ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి సృష్టి వాస్తు నుంచి ఏ టు జెడ్ వర్క్ చేస్తే, మనకు సృష్టించడమే ప్రాపర్ వేలోకి వెళ్తే మనకు చికిత్స చేయాల్సిన పని లేదు, వర్ధమాన వాస్తు ప్రకారంగా ఎక్స్టెన్షన్ చేయాల్సిన పని లేదు. సో ఇక్కడ సింపుల్గా అర్థం ఏంటంటే, మనం ఒక బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నాము అంటే మొదటి నుంచి అన్నీ చూసుకోవాలి. చాలా చాలా సింపుల్. బస్ అంతే.
చాలా చక్కగా వర్ధమాన వాస్తు గురించి చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
Thank you.